కొబ్బరికాయ కొట్టానా?
రాయేంట్రా కింద ఉంది, పైకి రాదా?
నువ్వంటే పైకి వస్తుందన్నా.
చూసావా? అరే ఎవడ్రా మన వైపు చూసి వెళ్ళిపోతా ఉన్నాడు?
ఎవడోలే అన్న, కార్యకర్త అనుకుంటా.
సర్లే పద.
అన్నా, చెక్ మీద సంతకం పెట్టాలన్నా.
ఈ చెక్కు పాస్ అవ్వాలంటే నువ్వు బెండ్ అవ్వాలి, లేకపోతే బౌన్స్ అవుతుంది.
విసనకర్లమ్మేవాడి మొహం నా మొహం చూడు, పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
సిద్ధ సభకి టైం అయిపోతా ఉంది, మరి ఎలా?
దిగండి వెళ్దాం.
అది అవ్వదు, ఏదైనా చైర్లు కానీ ఏదైనా తీసుకురా. అరే తమ్ముడు ఇలా రారా. ఏంట్రా నువ్వు పోతేమో నా వైపే చూస్తా ఉన్నావు, ఏంట్రా నీ ప్రాబ్లం?
అసలు మీ ప్రాబ్లం ఏంటండి? మీరు ముఖ్యమంత్రి, 9 నెలల గర్భవతి.
ఏంట్రా అంత మాట్లాడినావు?
ఇప్పుడు మీరు టెంకాయ కొట్టాలంటే కింద కొంగలేరు, సంతకం పెట్టాలంటే పక్కన ఉంచుతారు. ఇక్కడ నుంచి 100 సంవత్సరాలు ముసలోడు కూడా దూకుతాడండి, మీరు దిగలేకపోతున్నారు. అసలు నాకు తెలియక అడుగుతాను, మీ వయసు ఎంత?
50+.
కానీ అన్ని మైనస్లే. మాట్లాడితే ముసలోడు ముసలోడు అని బాబు గారిని అంటాం కాదు, మనం కుర్రోల్లా ఉండాలి. మళ్ళీ ప్రతిదానికి సిద్ధమా దూకుదామా, ఎక్కడి నుంచి ఒకటి దూకలేరు ముందు.